నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన వరుస అల్పపీడనాల వల్ల తుఫాను మరింతగా బలపడి కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. గత 4-5 రోజులుగా పడుతున్న వర్షాలతో ఉమ్మడి చిత్తూరు జిల్లా తడిసి ముద్దవుతోంది. ఇప్పటికే IMD Chittoor జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసింది. ప్రస్తుత పరిస్థితిని మా ప్రతినిధి నారాయణరెడ్డి తెలియజేస్తారు.
వర్షాలు దంచి కొడుతున్నాయి. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా వాయుగుండంగా మారడంతో గత 3 రోజులుగా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లా, కడప జిల్లాలకు కూడా ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ను కూడా ప్రకటించడం జరిగింది. అంటే ఇప్పటికే దీనికి సంబంధించి ఒక వర్ష తీవ్రతను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ అధికారులతో జిల్లా కలెక్టర్లు కూడా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. పూర్తిగా వర్షాలు పడుతున్న సమయంలో ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇప్పటికే దీనికి సంబంధించి ప్రభుత్వ యంత్రాంగం అంతా సమాయత్తమైంది. దీనికి సంబంధించి కొన్ని హెల్ప్ లైన్లు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లోతట్టు ప్రాంతాలు కూడా ముంపుకు గురయ్యే ప్రమాదం ఉన్న నేపథ్యంలోనే ఎప్పటికప్పుడు ఈ యొక్క పరిస్థితిని సమీక్షిస్తూ యొక్క పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, అదేగా కళాశాలలు కూడా సెలవు ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ రోజు రేపు ఈ యొక్క వర్షం తీవ్రత కూడా ఎక్కువగా ఉండబోతుంది కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే చాలా వరకు ఇక కాలువల్లో కూడా పూడికలు తీయడం జరిగింది. అదేవిధంగా రోడ్లపైన కూడా యొక్క వర్షపు నీరు నిలవకుండా కూడా తగిన జాగ్రత్త కూడా తీసుకుంటున్నారు. అయినప్పటికీ కొన్ని కాలనీలోకి అలాగే ముంపు ప్రాంతాల్లో కూడా వర్షపు నీరు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక పంటలు కూడా చాలా వరకు నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా రోడ్లన్నీ జలమయమయ్యాయి. పూర్తిగా ఈ యొక్క వర్షాలతో జనజీవనం పూర్తిగా స్తంభించే పరిస్థితి కనిపిస్తుంది. రెవెన్యూ శాఖ, పోలీసు, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ, వివిధ శాఖలతో పాటు కలెక్టర్ ఒక సమీక్ష సమావేశాలు నిర్వహించారు. అంటే వర్షం తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలోనే కొంత జాగ్రత్తలు కూడా పాటించాలని చెప్పి కూడా ఇప్పటికే సంబంధిత అధికారులు కూడా ఆదేశించినట్టు తెలుస్తుంది. ఎక్కువ మహిళలు, చిన్నపిల్లలు ఇంటి పట్టునే ఉండాలని కూడా చెప్పడం జరిగింది. అంటే ఒక వర్షాల తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలోనే ఇంటి పట్టునే ఉండాలని చెప్పి కూడా యొక్క ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో కూడా ఈ యొక్క కార్పొరేషన్ సంబంధించిన పారిశుద్ధ్య సిబ్బంది, అదేవిధంగా లీవుల్లో ఉన్న వారిని కూడా వెనక్కి రమ్మని చెప్పి కూడా వాళ్ళని విధులు నిర్వహించుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. పూర్తిగా అంటే కాలువల్లో కూడా పూడికలు తీసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే రోడ్లపైన కూడా ఎక్కడ నీళ్లు కూడా నిలవకుండా పూర్తిగా ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కూడా ఇక్కడ చర్యలు కూడా చేపట్టడం జరిగింది. పూర్తి స్థాయిలో ఈ యొక్క తుఫాన్ని ఎదుర్కొనే విధంగా కూడా అధికారులు సమాయత్తం అవ్వాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది.